సార్, vijayamma గారు మరి ఆ మధ్య కొన్ని రూమర్స్ రావడం చూసాం. ఇటు అన్న కొడుకు కూతురికి సపోర్ట్ చేయకుండా అమెరికా వెళ్ళిపోయారని చెప్పేసి వార్తలు రావడం చూసాం. ఆ తర్వాత అయితే క్లారిటీ రాలేదు మరి ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి. ఇప్పుడు vijayamma గారికి సంబంధించి ఒక ఫోటో బయటకు వచ్చిందంట కదా, మరి ఆ ఫోటోలో ఏముంది? ఆ ఫోటోలో చూస్తే మరి vijayamma గారు ఎక్కడ ఉన్నట్టు? మరి ఎలక్షన్స్ టైంలో ఏమన్నా వచ్చే ఛాన్స్ ఏమైనా కనిపిస్తుందా సార్?
యా, vijayamma ఎక్కడికో పారిపోయిందని ఆ మధ్య వార్తలు వచ్చాయి, మనం కూడా చెప్పుకున్నాము. ఎందుకంటే ఇక్కడ జగన్ వైపు ఉన్న సమస్య ఉంది, షర్మిల వైపు ఉన్న సమస్య ఉంది. ఇద్దరు ఆమెకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, ఇద్దరు కన్నబిడ్డలే. కాకపోతే ఇద్దరు ఇప్పుడు ప్రత్యర్థులు అయిపోయారు, ఎనిమిస్ లాగా బిహేవ్ చేస్తున్నారు. జగన్ అయితే ఇప్పటి వరకు షర్మిల పేరు ఎక్కడ చెప్పలేదు, కానీ ఇండైరెక్ట్ గా షర్మిల మీద ఆయన జగన్ కూడా సెటైర్లు వేస్తున్నాడు. ఆమెను కూడా చంద్రబాబు రంగంలోకి దించాడని చెప్తున్నారు. అట్లాగే వైసీపీకి సంబంధించిన చాలా మంది రోజా కావచ్చు, కొడాలి నాని కావచ్చు, రాంబాబు కావచ్చు, సజ్జలు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా షర్మిలను డైరెక్ట్ గానే అటాక్ చేస్తున్నారు. ఈ క్రమంలో షర్మిల సునీత రంగంలోకి దిగి వివేకానంద రెడ్డి హత్య చేయించింది అవినాష్ రెడ్డి, అతన్ని కాపాడుతున్న జగన్, సో జగనే దీనికి బాధ్యుడు కాబట్టి జగన్ని ఓడించండి అని పిలిపిస్తూ వాళ్ళు రంగంలోకి దిగారు. ఈ క్రమంలో షర్మిల కానీ సునీత కానీ చంద్రబాబును కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీని కానీ పెద్దగా అటాక్ చేయట్లేదు, జగన్నే అటాక్ చేస్తున్నారు. ఇప్పటికి కూడా బీజేపీ అంటేనే తెలుగు ఆంధ్రాలో జగనే అని చెప్తున్నారు. నిజానికి బీజేపీ కూటమి ఎవరి కూటమి అది? బీజేపీ తెలుగుదేశం అండ్ జనసేన కూటమిలో భాగం. పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు ఇద్దరు కూడా ఎన్డీఏ కూటమిలో భాగం. సో జగన్కి ఒకవేళ బీజేపీతో సంబంధాలు ఉంటే ఉండవచ్చు, కానీ వీళ్ళు డైరెక్ట్గా ఉన్నారు, ఓపెన్గా ఉన్నారు. వీళ్ళని కూడా విమర్శించాల్సిన అవసరం ఉంది. అట్లీస్ట్ నిజానికి వీళ్ళ మీద ఫోకస్ చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్కి దేశవ్యాప్తంగా బీజేపీ ప్రధాన శత్రువు. అటువంటి బీజేపీ ప్రధాన శత్రువుగా ఉన్న కూటమిని ఆమె అటాక్ చేయాలి. సరే, అధికారంలో ఉన్నాడు కాబట్టి జగన్ కూడా అటాక్ చేయడంలో తప్పులేదు, కానీ ఆమె జగన్ను మాత్రమే అటాక్ చేస్తుంది. అంటే క్లియర్గా జగన్ని టార్గెట్ చేస్తుంది. ఇట్లాంటి క్రమంలో ఒక తల్లిగా ఆమె ఎటువైపు ఉండాలి? ఆమె రాజకీయాల్లో లేదు, ఆమె కొంతవరకు రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో ఉండింది, అది కూడా యాక్టివ్గా లేదు. కూతురికి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడే ఆమె రంగంలోకి వచ్చింది. అయితే ఆ మధ్య తెలంగాణలో వాళ్ళ పార్టీ ఈ vijayammaను కూడా సికింద్రాబాద్ నుంచో లేకపోతే ఖమ్మం నుంచో నిలబెట్టబోతుందని వార్తలు వచ్చాయి. ఆ రకంగా మళ్ళీ ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తుందని అనుకున్నాను. ఆ తర్వాత షర్మిల సడన్ గా తన పార్టీని తీసుకెళ్లి చిరంజీవి అప్పుడు ప్రజారాజ్యాన్ని కలిపేసినట్టుగా ఈమె వెళ్ళి కాంగ్రెస్లో కలిపేసి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు vijayammaకు పెద్ద సంకటం వచ్చి పడింది. అంతకుముందేమో vijayammaకి అంత ఇబ్బందులు లేవు, ఎందుకంటే షర్మిల తెలంగాణలో కొడుకు అక్కడ ఉన్నాడు. సో ఇప్పుడు vijayammaకి ఉన్న ఇమేజ్ని ఎందుకంటే ఎవరు ఉపయోగించుకోవాలనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఎందుకంటే రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని షర్మిల ఇప్పుడు వచ్చి క్లెయిమ్ చేసుకోవడం మొదలుపెట్టింది. అంతకుముందు క్లెయిమ్ చేసుకోవాలి, ఇక్కడ రాజశేఖర రెడ్డి బిడ్డ నేనని ఇక్కడ చెప్పుకుంటా ఉండింది. ఇక్కడ ఆమెకు ఎదురులేదు కాబట్టి రాజశేఖర రెడ్డి వారసురాలు ఆమె, ఏకైక ఆమె. ఆమె జగన్ కూడా వారసుడు, నేను కూడా వారసురాలు అని ఇక్కడ ఎప్పుడు చెప్పాల. రాజశేఖర రెడ్డి బిడ్డ అని ఆమె చెప్పుకుంటూ వచ్చింది. ఇప్పుడు కూడా అక్కడ చెప్పుకోవచ్చు, కానీ చెప్పుకుంటే కష్టం అక్కడ. ఎందుకంటే జగన్ ఆల్రెడీ రాజశేఖర రెడ్డి వారసుడుగా ముందుకెళ్తున్నాడు. ఇప్పుడు వచ్చి ఆమె క్లెయిమ్ చేసుకోవాలంటే ముందుగా అసలు జగన్ వారసుడు కాదని చెప్పాలి అక్కడ. అంటే మేమిద్దరం కూడా వారసులమే, జగన్కి ఎంత రైట్ ఉందో నాకు అంత రైట్ ఉందని కూడా ఆమె చెప్పచ్చు. కానీ అది చెప్పట్లే ఆమె. అసలైన వారసురాలు నేనే, జగన్ కాదు, ఎందుకంటే రాజశేఖర రెడ్డి పథకాలు నేను తీసుకురాలేదని అని చెప్తూ ఉంది. అది విచిత్రం కొద్దిగా. ఎందుకు విచిత్రం అంటే 10 ఏళ్ళుగా మరి రాజశేఖర రెడ్డి పోరాడిన ఆంధ్రప్రదేశ్ కోసం నువ్వెందుకు పట్టించుకోలేదు ఆంధ్రప్రదేశ్ని? 10 ఏళ్ళుగా అనేక రకాల అరాచకాలు జరుగుతున్నాయి, బీజేపీ రాష్ట్రానికి ఏం చేయట్లేదు, దాన్ని ఎవరు కూడా అడగట్లేదు, ప్రతిపక్షాలు అడగట్లేదు, జగన్ అడగట్లేదు, ఎవరు అడగట్లేనప్పుడు నువ్వెందుకు అడగలేదు, నువ్వెందుకు ఆంధ్రప్రదేశ్ గురించి పట్టించుకోలేదు, పైగా నాకు సంబంధం లేదని తెలంగాణకు ఎందుకు వెళ్ళిపోయినావు అన్న ప్రశ్నలు వస్తున్నాయి. అందువల్ల ఇప్పుడు ఆమెకి ఆ క్లెయిమ్ కూడా దక్కే పరిస్థితి. అందుకని ఆమె ముందున్న మార్గం ఏంటంటే తల్లిని తీసుకురావడం, vijayammaని తీసుకురావడం. vijayammaను తీసుకురావడం ద్వారా కొంతమంది వైఎస్ఆర్ అభిమానులైన సీనియర్స్ కావచ్చు, ఆమె ఫ్యామిలీ దగ్గరకు ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ మళ్ళీ కాంగ్రెస్లో యాక్టివ్ అయ్యే అవకాశం ఉంది. ఆ రకంగా ఆమె అడిగినట్టుగా తెలుస్తుంది. అయితే జగన్ కూడా ఇదే ట్రై చేసినట్టుగా చెప్తున్నారు. జగన్ కూడా vijayammaని, అమ్మ నువ్వు నాకు అవసరం ఉంది, ఇప్పుడు ఆమెకు నువ్వు సపోర్ట్ చేసిన ఆమె సీఎం అయ్యేది లేదు, ఏమి లేదు, నువ్వు నాకు సపోర్ట్ చేస్తే నేను సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి నీకు ఏది ఇంపార్టెంట్ అనేది జగన్ కూడా చెప్పినట్టుగా చెప్తున్నారు. సో అందుకనే జగన్ ఇడుపులపాయకి వెళ్ళి తన అభ్యర్థుల లిస్టును ప్రకటించినప్పుడు ఏం కూడా వెళ్ళింది, జగన్ని కోసం ప్రేయర్ చేసింది, జగన్ హగ్ చేసుకుని జగన్కి ముద్దు పెట్టింది. అదంతా కూడా వీడియోలు ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. ఆ తర్వాత షర్మిల మళ్ళీ సేమ్ పరిస్థితి వెళ్ళినప్పుడు ఈమె ఏడుస్తూ బైబిల్ పట్టుకొని ప్రేయర్ చేసే విజువల్స్ బయటకు వచ్చాయి. ఆమె షర్మిలకి హగ్ చేసుకుని ఆమె ఆకాంక్షించింది. సో అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే ఇటు షర్మిల గెలవాలి, జగన్ గెలవాలి.
అనేది విజయమ్మకున్న టార్గెట్. అదే ప్రేయర్ చేసి ఉండొచ్చు. అంటే జగన్ ఓడిపోయి షర్మిల రావాలనేది చేసి ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళిద్దరేమి ఒకే నియోజకవర్గంలో పోటీ చేయట్లేదు. ఆమెకు కావాల్సింది ఏంటి, షర్మిల ఎంపీగా గెలవడం, జగన్ సీఎం కావడం అనేది ఆమెకున్న లక్ష్యం విజయమ్మకి. ఆ రకంగా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ లక్ష్యాన్ని నెరవేరాలంటే ఆమె ఎవరి సైడ్ ఉండకూడదు. ఎవరి సైడ్ అన్నా ఉంటే, ఇప్పుడు జగన్ సైడ్ ఉంటే ఆ మేరకు షర్మిలకి నష్టం జరుగుతుంది, ఆ మేరకు షర్మిల అక్కడ ఎంపీ కావడానికి ఇబ్బంది అవుతుంది. అట్లాగే ఆమె షర్మిల వైపుకి వస్తే అది ఓవరాల్గా స్టేట్ వైడ్ ఇష్యూ అయిపోతుంది, జగన్కి విన్నింగ్ అవకాశాలకి దెబ్బగా తగ్గుతుంది. అందుకని ఆమె షర్మిల వైపు కూడా ఉండే అవకాశం లేదు. అందుకని ఆమె ఏం చేసిందంటే మేబీ జగన్కి చెప్పుంటుంది, షర్మిలకి చెప్పే వీలుండొచ్చు, లేదా వాళ్ళిద్దరిని ఈమె సలహా అడుగుండొచ్చు, ఏమిరా నేను చేయాలి ఇలాంటి పరిస్థితులు మీరే చెప్పండి అని. వాళ్ళిద్దరు కూడా సరే మా ఇద్దరి వైపు నువ్వు ఉండలేవు కాబట్టి నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఉండొచ్చు. సో ఏదేమైనా ఈమె వెళ్ళిపోయింది అని పుకార్లు వచ్చాయి. అప్పుడు వెళ్ళిపోయిందా కాదా అనేది ఎవరికి కూడా కన్ఫర్మ్ కాలేదు, ఎందుకంటే ఏ రకమైన విజువల్ కానీ ఫోటోలు కానీ దొరకలేదు. ఈమె వెళ్ళడం చాలా జాగ్రత్తగా సీక్రెట్గానే వెళ్ళింది. మరి ఎలా వెళ్ళింది అనేది తెలియదు, బురకా వేసుకొని వెళ్ళిందా లేకపోతే ఎలా వెళ్ళింది తెలియదు. సో మొత్తానికైతే ఇప్పుడు ఒక ఫోటో బయటకు వచ్చింది అఫీషియల్గా. అదేంటంటే వాళ్ళ మనవడు షర్మిల కొడుకు వైఎస్ రాజారెడ్డి, అతను పెళ్లి చేసుకున్నాడు ప్రియా అట్లూరిని, అది మనకు తెలిసిందే. వాళ్ళిద్దరూ అమెరికాలో ఉంటున్నారు. వాళ్ళతో పాటు షర్మిల కూతురు అంజలి రెడ్డి కూడా అమెరికాలో ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళింది అని మనకు అర్థం. అంటే ఈమె ఇప్పటివరకు షర్మిలతో ఇక్కడ షర్మిల ఫ్యామిలీలో ఉండింది, మళ్ళీ కూడా షర్మిల ఫ్యామిలీ దగ్గరికే వెళ్ళింది. అంటే ఈమె ఇప్పటికి కూడా తల్లిగా కన్న కూతురికే అండగా ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. పొలిటికల్గా కాదు, పొలిటికల్గా ఇద్దరికీ ఆమె సపోర్టు ఉంది. కానీ ఒక ఫ్యామిలీ విషయానికి వస్తే ఇప్పటికి కూడా ఆమె కన్న కూతురికి అండగా ఉండడం, కొడుకు అది మనవడు మనవరాలకి అక్కడ వెళ్ళి కొంతకాలం వాళ్ళకి కొత్తగా పెళ్ళయింది కాబట్టి వాళ్ళకి ఈమె అవసరం ఉండే అవకాశం ఉంది. సో అలాగా ఆమె వాళ్ళకి ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు గైడ్ చేయడం కావచ్చు, కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు తీర్చడం కావచ్చు, అలాగా అది కూడా జరుగుతుంది. అట్ the same time ఇక్కడ ఉంటే ఏదో ఒక సమస్య, ఎవడో ఒకడు మీడియా వాళ్ళు ఏదో ఒకటి హైలైట్ చేస్తుంటారు, వెళ్ళిపోతే వెళ్ళిపోయిందని చెప్తారు తప్ప ఇంకేముండదు. సో ఒక పెట్టెకి రెండు దెబ్బల్లా, ఒక దెబ్బకి రెండు పెట్టెల్లాగా ఆమె వెళ్ళిపోవడం అనేది ఈ రకంగా కలిసి వచ్చినట్టుగా అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా ఆమె కుటుంబ పరంగా తీసుకున్నప్పుడు షర్మిలకి అండగా నిలబడింది. అందుకే మొన్న ఆమె బర్త్డే కూడా షర్మిల చాలా సుదీర్ఘమైన పోస్ట్ పెట్టింది. జగన్ మాత్రం జస్ట్ శుభాకాంక్షలు చెప్పి ఊరుకున్నాడు. అంటే క్లియర్గా ఆమె బయోగ్రఫీలో కూడా ఏం రాసుకునిందంటే ఆటోబయోగ్రఫీలో షర్మిలను ప్రేమతో పెంచాడు వైఎస్ఆర్, జగన్ను బాధ్యతతో పెంచాడు. చిన్నప్పుడు షర్మిల దగ్గర ప్రతిరోజు లెక్క పెట్టి 100 ముద్దులు పెట్టించుకొని వెళ్ళేవాడు వైఎస్ఆర్. సో నాకు జగన్ క్లోజ్గా ఉండేవాడు, వైఎస్ఆర్కి షర్మిల క్లోజ్గా ఉండేది. అట్టాడిది ఆమె లవ్ స్టోరీ వల్ల 1 ఇయర్ పాటు షర్మిల వైఎస్ఆర్ మాట్లాడుకోలేదు. ఇవన్నీ కూడా ఆమె రాసింది. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు ఒక వైఎస్ఆర్ లేని ఒక లోటును షర్మిలకి తాను తీరుస్తున్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఏదేమైనా ఒక తల్లిగా ఆమెను మనం అర్థం చేసుకుంటే ఆమె చేస్తున్న ఇది కరెక్ట్గానే అనిపిస్తుంది. ఇద్దరు బిడ్డల్ని ఇబ్బంది పెట్టకుండా ఇద్దరు బిడ్డల యోగక్షేమాన్ని కోరుకుంటూ, పొలిటికల్గా కూడా వాళ్ళ ఆస్పిరేషన్స్ని కోరుకుంటూ తాను దూరంగా ఉండడం అనేది ఇద్దరికీ మంచిది. ఆ మేరకు అంటే ఎవరికి సపరేట్గా లాభం లేకపోయినా నష్టం కలగదు అనేది ఆమె ఎంచుకున్న మార్గం అని మనకు అర్థమవుతుంది.
Okay sir, thank you so much sir.